మీటింగ్ ఇక్కడ జరుగుతుంది.
పంచాయతీల నుంచి వైసీపీ నుంచి గెలిచిన పంచాయతీ ప్రెసిడెంట్లు కూడా ఈరోజు బయటకు వచ్చి పంచాయతీలు ఎటువంటి విలువ లేదు, జగన్మోహన్ రెడ్డి గారు పంచాయతీలు ఒకసారి చూడండి అన్నా కానీ ఎందుకని పంచాయతీలను పట్టించుకోలేకపోతున్నారు ఆయన?
ఒక వాలంటీర్ వ్యవస్థతోటే మొత్తం పంచాయతీలను నడిపిస్తున్నాడు సచివాలయంతో. ఏ రోజు కూడా sarpanch అని హోదా కానీ గ్రామ పంచాయతీ అని కానీ ఏ రోజు ఆయన నోటంటే ఒక్క మాట కూడా ఈ రోజు వరకు రాలేదు. అది సరికాదా, కనీసం గ్రామాల్లో పెన్షన్ ఇచ్చే పరిస్థితి కూడా ఒక sarpanchకి లేదు. గతంలో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రతి పథకాలు అవనివ్వండి, ఈ అలాగే డెవలప్మెంటు కార్యక్రమాలు అవనివ్వండి, ఓన్లీ ఒక sarpanch తోటే జరిగాయి. ఇప్పుడు ఆ పరిస్థితులు ఎక్కడా లేదు. కావున మొత్తం భ్రష్టు పట్టిపోయి మొత్తం మురికివాడలుగా తయారయ్యి కనీసం విద్యుత్ దీపాలు వేసుకోవడానికి కూడా ఆస్కారం లేని పంచాయతీలు తయారయ్యి ఎందుకు గెలిచి మేము తప్పు చేసి ఈ ప్రభుత్వంలో సర్పంచులుగా ఉన్నామని స్థితికి వచ్చారు అందరు సర్పంచులు కూడాను. కావున ఈ పరిస్థితి ప్రజలందరూ అలాగే ఆలోచించవలసిన సమయం వచ్చింది. అలాగే సర్పంచులు మొత్తం ఇప్పుడు రాష్ట్రంలో 12,819 మంది sarpanch గ్రామ పంచాయతీలు ఉన్నాయి, సర్పంచులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏకతాటిగా ఆలోచించి ఈ ప్రభుత్వాన్ని గద్దెంపాలని ప్రతిష్టతో ఉన్నారు అందరూ కూడాను. కాకపోతే ఏంటంటే ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరు బయటికి రాలేని పరిస్థితి కాబట్టి ఎంతవరకు రానున్న మరొక 70 రోజులే కాబట్టి అందరూ బయటకు వస్తున్నారు ఒకరు ఒకరు. ఇది ఖచ్చితం తథ్యం, ఈ ప్రభుత్వాన్ని దించడం తథ్యం. రానున్న ఎన్నికల్లో విజయభేరి టీడీపీ గవర్నమెంట్ వస్తుంది. అందరికీ రానున్న ఎలక్షన్లో గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రతి పంచాయతీ కూడా గతంలో ఎన్ని అభివృద్ధి పనులకి ఎన్ని నోచుకున్నారో మొత్తం అన్ని నిధులు ఇవ్వడం జరుగుద్ది. సర్పంచుల్ని గౌరవం ఇచ్చి పంచాయతీలకు కూడా ఏ విధమైన నిధులు రావాలో అన్నీ కూడా ఇచ్చి పంచాయతీలు అభివృద్ధి చేస్తారని దీని ముఖంగా మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
కేంద్రం నిధులు కూడా ఖాళీ చేశారు అంటారు, నిజమే?
అవును, వాస్తవం అండి. 8,600 కోట్లు గతంలో తీశారు. మొన్న గతంలో కూడా మళ్ళీ ఇంకా 200 కోట్లు 300 కోట్లు చిల్లర రావాల్సింది కూడా రాలేదు. మొన్న కూడా నిధులు ఈ ఎంక్వైరీ అయిన తర్వాత ఇంకా రావాల్సింది కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా వాళ్ళు రిలీజ్ చేయడం జరగలేదు. ఎందుకంటే ఈ గతం డెవలప్మెంట్కి ఇచ్చిన నిధులు ఖర్చు పెడితే కదా, ఖర్చు పెట్టిన ఇవి ఎన్ఓసీలు ఇవ్వడం ఇస్తే కదా ఏదైనా మనకు తిరిగి మళ్ళీ ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయి. అవి కూడా రాకుండా చేసిన ఈ ప్రభుత్వం కాబట్టి ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితి లేదు.